ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
వస్తే ఇస్తే వ్యతిరేకత హరీష్ రావు దగ్గర నుంచి వస్తుందని చెప్పేసి తెలంగాణ సమాజం మొత్తం అనుకుంది బీఆర్ఎస్ పార్టీ గురించి. అయితే ఇప్పుడు కూతురు రూపంలో బీఆర్ఎస్ పార్టీకి ఒక తలనొప్పి తయారైందా అనే చర్చ నడుస్తూ ఉంది. అయితే దీనికి ప్రధాన కారణం ఎమ్మెల్సీ కవిత ఒక లేఖని రాయటం, అది కూడా తన తండ్రి గారికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి లేఖ రాయటం. అయితే దాంట్లో చెప్పిన మ్యాటర్ ఏదైనా కావచ్చు, లేఖ రాయడం ఎందుకు? డైరెక్ట్గా కేసీఆర్ని కలిసి తన డేటా ఏదో అందించదు కదా కవిత. అంటే కేసీఆర్ కూతుర్ని కలవనివ్వడం లేదా, లేదంటే ఆ అనుమతి లేదా, ఏంటి, ఏం జరుగుతుంది? కల్వకుంట్ల కవిత లేఖలో ఏం చెప్పింది అసలు? బీఆర్ఎస్ పార్టీ భవితవ్యంలో కవిత పాత్ర ఏంటి?
ఎస్, నువ్వు అడిగిన చాలా వ్యాలిడ్ పాయింట్. ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కూడా కవిత లేఖ సంచలనంగా మారింది. కేసీఆర్ కూతురు, అంతకుమించి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ. కేసీఆర్ని ఎప్పుడు కలవాలంటే కలవచ్చు, తను ఏం చెప్పాలనుకుంటే చెప్పుకోవచ్చు. ఆమెమి మనలాగా బయట వ్యక్తి కాదు. మనలాంటి వాళ్ళం కేసీఆర్ని కలవటానికి సాధ్యం కానప్పుడు లేఖ రూపంలో కేసీఆర్కి ఏదో చేరవేయాలని చూస్తాం. కానీ ఆమె లేఖ రాయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆమె లేఖ రాసింది. ఆ లేఖలో కేసీఆర్ వరంగల్లో ఎలకతుర్తిలో పెట్టినటువంటి పార్టీ ప్లీనరీ సభ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి పాజిటివ్స్ నెగిటివ్స్ రాసి కేసీఆర్కి పంపించింది అనేటువంటి చర్చ.
ఓకే.
ఎందుకు అలా రాయాల్సి వచ్చింది? సరే, పాజిటివ్స్ నెగిటివ్స్ చెప్పొచ్చు కాక అది డైరెక్ట్గా కలిసి కేసీఆర్ని చెప్పొచ్చు. అంటే కవితకి కేసీఆర్ అపాయింట్మెంట్ దొరకట్లేదు అని చెప్పదలుచుకుందా తను? బయట సమాజానికి చెప్పదలుచుకుందా? నాకు నా తండ్రి అపాయింట్మెంట్ దొరకట్లేదు, బీఆర్ఎస్ అధినేత అపాయింట్మెంట్ ఒక ఎమ్మెల్సీగా ఉన్న నాకు దొరకట్లేదు అని తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ క్యాడర్కి కవిత చెప్పదలుచుకుందా? అంటే దీంట్లో 2-3 రకాలు ఉంటాయి అబ్బా. ఇప్పుడు కవిత రేపు కొత్త పార్టీ పెట్టాలనుకుందనుకో, ఎందుకు పెట్టబోతుంది అన్నది ప్రజలకి ముందు చెప్పగలగాలి. చెప్పాలంటే 2-3 సూచాయలు ఇవ్వాలి ముందు. ఇప్పుడు ఇదొక సూచాయ. చూసారా, నాకు బీఆర్ఎస్లో అవమానం జరుగుతుంది, కేటీఆర్కి పట్టాభిషేకం చేయటం కోసం నాకు అన్యాయం చేస్తున్నారు, కనీసం అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, నా విషయాలు ఎవరు వింటలేదు, నాకు ప్రయారిటీ లేదు అనేది పంపించాలి జనంలోకి, క్యాడర్లోకి పంపించాలి. రేపు అడుగుతారు కదా, నువ్వు ఎందుకు పార్టీ పెట్టావు, నీకేం తక్కువైందని పార్టీ పెట్టావు అంటారు కదా. ఏం తక్కువైంది అనేది ముందు ప్రజలకు చెప్పాలి, చూపించాలి. దానికోసం ఆమె లెటర్ రాసినట్టు నాకు అనిపిస్తుంది. First point. రెండోది, తను వేరే రాజకీయ వ్యవస్థ ద్వారా రాజకీయాలకు వచ్చి, అంటే వాస్తవానికి ఆమె టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్, టీఆర్ఎస్ నుండి డైరెక్ట్గా రాజకీయాలకు రాలే. తెలంగాణ జాగృతి వేదికగా తెలంగాణ ఉద్యమాన్ని నడిపి ఎన్నికల ముందు మాత్రమే అప్పటి టీఆర్ఎస్లో జాయిన్ అయ్యి 2014 ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి గెలిచారు. 2019లో నిజామాబాద్ ఎంపీగా ఓడిపోయారు. 2014లో గెలిచారు. అప్పుడు 18లో జరిగిన ఎన్నికల్లో ఓడిపోయారు. కాదు తర్వాత ఎమ్మెల్సీ పదవి వచ్చింది. కానీ ఆ ప్రయారిటీ ఇవాళ పార్టీలో నాకు లేదు అని చెప్పదలుచుకున్నారు ఆవిడ. మూడోది, కేటీఆర్ వైపు కేసీఆర్ చూపులు ఉన్నాయి, నాకు పార్టీలో అన్యాయం చేస్తున్నారు, కొడుకు న్యాయం చేయడం కోసం కూతురికి అన్యాయం చేస్తున్నారు, ఆడబిడ్డకి అన్యాయం జరుగుతుంది అని చెప్పదలుచుకున్నారు మూడో స్టేట్మెంట్. రెండోది, కేసీఆర్లో కూడా నెగిటివ్స్ ఉంటాయి. ఇప్పుడు కేసీఆర్ని పొగట్టడం తప్ప కేటీఆర్ బయటకు వచ్చి నెగిటివ్స్ మాట్లాడతాడా?
లేదు.
కవిత నెగిటివ్స్ మాట్లాడితే మామూలుగా అయితే హరీష్ రావు నెగిటివ్స్ మాట్లాడతాడా? కానీ ఇప్పుడు నెగిటివ్ పాయింట్స్ని ఎక్స్పోజ్ చేయడం ద్వారా ఏం చెప్పదలుచుకుంది ఆవిడ? ఇప్పుడు ఆమె లేఖ రాయటమే కదా, ఆ లేఖను కొంతమంది బీఆర్ సీనియర్ నాయకులకు ఇచ్చింది, సీనియర్ నాయకులు బయట మీడియాకి ఇచ్చారు. అంతేగా, బయట మీడియాకి ఎట్లా వస్తుంది? వాళ్ళు లీక్ చేస్తేనే వచ్చేది. కవిత పర్సనల్గా కేసీఆర్కి రాసిన లెటరు బయట మీడియాలో చర్చించబడుతుందంటే ఆ లేఖని ఎవరు లీక్ చేయాలి? అయితే లెటర్ వచ్చిన అందుకున్న కేసీఆర్ అన్నా లీక్ చేయాలి, లేదు లెటర్ రాసిన కవిత అన్నా లీక్ చేయాలి. కేసీఆర్కి అవసరం లేదు, కవితకే అవసరం, కవితే బయటకు లీక్ చేసింది. ఇవన్నీ విషయాలు చూసినప్పుడు ఏమవుతుంది? బీఆర్ఎస్ ముక్కలు కాబోతుందా? కవిత రెండో పార్టీ పెట్టుకోబోతుందా? నిజానికి నువ్వు అన్నట్టు ప్రమాదం హరీష్ రావు నుంచి ఉంటుంది అని అనుకుంటారు సహజంగా కూడా. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉంది కేసీఆర్ కుటుంబానికి హరీష్ రావుకి గ్యాప్లు ఉన్నాయని. వాస్తవంలో కూడా కొన్ని ఉన్నాయి. గతంలో వాళ్ళ సొంత పేపర్లో హరీష్ రావు పేరు కొన్నాళ్ళ పాటు రాకపోవటం, ఆ పార్టీలో ప్రయారిటీ ఇవ్వకపోవటం, 2018 ఎన్నికల్లో గెలిచిన తర్వాత మంత్రి పదవి కొన్నాళ్ళ పాటు హోల్డ్ చేయటం, ఇవన్నీ కూడా గతంలో విన్నాం.
మొన్నటికి మొన్న మన ఇక్కడ ఎలకతుర్తిలో జరిగినటువంటి సభలో హరీష్ రావు ఫోటో లేదు ఒక్క ఫ్లెక్సీలో కూడా అని కూడా కొంతమంది జర్నలిస్టులు కూడా దాన్ని ప్రశ్నించడం జరిగింది.
ఎస్, కరెక్టే. హరీష్ రావు ఫోటో లేదని టీఆర్టీవీలో నేను కూడా వీడియో చేశాను, కరెక్టే, నిజం అది. ఆ రోజు ఓకే హరీష్ రావు ఫోటోలు కానీ ఎలాంటి బ్యానర్లు కానీ పెట్టలేదు, వాస్తవం అది. అయితే ఇలాంటి మామూలుగా హరీష్ రావు నుంచి ప్రమాదం ఉంటుందని అనుకుంటాం. కానీ హరీష్ రావుని కొంత జొజ్జరగొట్టే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే మొన్న కేటీఆర్ స్వయంగా వాళ్ళ మిస్సెస్తో కలిసి హరీష్ రావు ఇంటికి 2 రోజులు వెళ్ళినట్టున్నారు. ఒకరోజు పర్సనల్గా వెళ్ళారు, ఒకరోజు ఫ్యామిలీతో కలిసి కూడా వెళ్ళారు. కాబట్టి హరీష్ రావుతో ఒక మంచి సయోధ్యకర వాతావరణం చేసుకున్నట్టు గుర్తు, చేసుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ గతంలో ఉన్నంత యాక్టివ్గా ఉండకపోవచ్చు. కానీ పైగా కేసీఆర్ తన యాక్టివ్గా ఉన్న రోజుల్లోనే కొడుక్కి పట్టాభిషేకం చేయాలని అనుకుంటున్నాడు. రెండోది, మూడోది కూడా ఇక్కడ వాస్తవంగా ఈసారి అధికారంలోకి వచ్చి ఉంటే కేటీఆర్ ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళు, అధికారం రాలేదు వాళ్ళు కోరుకున్నట్టు. వాళ్ళు కోరుకున్న అధికారం కనుక వచ్చి ఉంటే కేటీఆర్ని ఆల్రెడీ ముఖ్యమంత్రి చేసి ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు కేటీఆర్కి ప్రమోషన్ ఇవ్వాలి. నెక్స్ట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తే కేటీఆర్దే బీఆర్ఎస్, కేటీఆర్ ముఖ్యమంత్రి అనేది పోవాలి. అది పోవాలంటే పార్టీ ప్రెసిడెంట్ కేటీఆర్ చేతిలో పెట్టాలి. మరి పార్టీ ప్రెసిడెంట్ కేటీఆర్ చేతిలో పెడితే హరీష్ రావు నా పరిస్థితి ఏందని అడుగుతాడుగా. ఎందుకంటే కేటీఆర్ కంటే సీనియర్ నేను, ఎమ్మెల్యేగా సీనియర్ని, పార్టీలో సీనియర్ని, కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని ఎప్పుడు స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి ఉన్నవాడిని అంటాడు కదా. మరి హరీష్ రావుకి ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి ఎల్ఓపి, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఏదైతే కేసీఆర్ పోస్ట్ ఉందో ఇప్పుడు అసెంబ్లీకి ఆయన ఎట్టా రెగ్యులర్గా రావట్లేదు కాబట్టి ఆ పొజిషన్ హరీష్ రావు చేతిలో పెట్టాలి అనుకుంటున్నారు. పార్టీ అధ్యక్ష పదవి ఏమో కేటీఆర్ చేతిలో, ఎల్ఓపి ఏమో హరీష్ రావు చేతిలో పెట్టాలనుకుంటున్నారు. మరి ఈ విషయాలన్నీ మీడియా చర్చిస్తున్నప్పుడు కవిత దాకా రాకుండా ఉంటుంది కదా. ఆమె కూడా పెద్ద లీడర్ కదా, ఆ పార్టీలో రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తే కదా, ఒక మాజీ ఎంపీ ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు, కేసీఆర్ కూతురు అంతకుముందు తెలంగాణ జాగృతి లీడర్గా ఉన్నారు, ఆమె కొంత రాజకీయ అవగాహన ఉంటుంది కదా. మరి హరీష్ రావుకో పదవి, కేటీఆర్కో పదవి అంటే నా పరిస్థితి ఏందని కవిత కూడా అడిగింది కదా. ఆస్తుల వాటాలు ఉంటాయి చాలా. ఇవన్నీ కంప్లీట్ చేసుకోవడం కోసం తన ప్రయారిటీని పార్టీలో పెంచుకునేదానికి, తండ్రితో కూర్చొని బార్గెనింగ్ చేసుకోవడానికి, వీటన్నిటి మధ్య లేదు అంటే నేను కొత్త పార్టీ పెట్టబోతున్నాను అనేటువంటి సంకేతాలు కేసీఆర్కి పంపటానికి, అర్థమయ్యేలా చేయడానికి ఈ లెటర్ రాసినట్టు నాకు అనిపిస్తుంది.
అసలు ఇక్కడ అంటే కేసీఆర్ ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి కవితనే తన ఉనికి కాపాడుకోవడం కోసం ఈ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటే సామాన్య లీడర్ల పరిస్థితి ఏంటి బీఆర్ఎస్లో?
అంటే ఇప్పుడు సామాన్య లీడర్లకి ఎక్కువ ఎక్కువ ఆశలు ఉండవు. పార్టీ అధికారంలోకి వస్తే మాకు పదవులు ఉంటాయని ఉంటుంది. కానీ పార్టీ అధికారం వచ్చినా రాకపోయినా నా ప్రయారిటీ ఏంది, రేపు అధికారంలోకి వస్తే నాకే పదవి అప్పచెప్తారు, కేటీఆర్కో పదవి అప్పచెప్తున్నారు, హరీష్ రావుకో పదవి అప్పచెప్తున్నారు, నా పరిస్థితి ఏంది, నాకు ఆస్తిలో వాటా సంగతి ఏంది, ఎందుకంటే అధికారులు ఉన్నప్పుడు సంపాదించుకున్న ఆస్తిలో నా వాటా పరిస్థితి ఏంది, పార్టీలో నా పొజిషన్ ఏంటి, నా స్థాయి ఏంటి, నెంబర్ 1 కేటీఆర్ అనుకోండి, నెంబర్ 2 హరీష్ రావు అనుకోండి, నేనేంటి నెంబర్ 3నా కాదా?
ఇక్కడ మరొక ప్రశ్న, అంటే ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏదో వ్యతిరేకత వస్తుందని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా ఒక చర్చ నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కొంత బలం చేకూర్చుకునే అవకాశం అయితే ఉంది, ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కవిత నుంచి ఇలాంటి వ్యతిరేకత అనే వార్త తెలంగాణ సమాజంలో బలపడితే మరి అది బీఆర్ఎస్కి మరొక తలనొప్పిగా మారే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
నువ్వు బీఆర్ఎస్ వైపు నుంచి చూసినప్పుడు నువ్వు అనుకుంటుంది రైటే, కానీ కవిత వైపు నుంచి చూసినప్పుడు ఇదే సరైన టైం బార్గెనింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు పార్టీకి ఆశ జరుగుతుంది, మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని ఆశ వస్తుంది. ఈ టైంలో కవిత డిస్టర్బెన్స్ అవుతే, కవిత ఎదురు తిరిగితే, కవిత వేరే రకంగా మాట్లాడితే, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ గురించి ఎంత మాట్లాడినా కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి మాట్లాడారు అబ్బా అంటారు, బీజేపీ వాళ్ళు మాట్లాడితే బీజేపీ వాళ్ళు కదా మరి మాట్లాడతారు కదా అంటారు. కానీ కవిత వచ్చి మాట్లాడింది అనుకో, ఇప్పుడు సొంత కూతురే కేసీఆర్ గురించి మాట్లాడుతుంది చూడు, సొంత కూతురే కేటీఆర్ గురించి మాట్లాడుతుంది చూడు, కేటీఆర్ అవినీతి పరుడు అదే ఇది అని అంటారు కదా. కాబట్టి ఇదే రైట్ టైం. వాళ్ళు ఆశ వస్తుంది కాబట్టి మళ్ళీ అధికారం వైపు, మళ్ళీ ఆశ వస్తుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వేస్తుంది కాబట్టి ఇది రైట్ టైం తన గురించి తను బార్గెనింగ్ చేసుకోవడానికి, తన పొజిషన్ గురించి తన గురించి బార్గెనింగ్ చేసుకోవడానికి ఇది రైట్ టైం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనేటువంటి దాంట్లో తను ఉంటుంది.
అయితే గతంలో గెలిచిన నియోజకవర్గంలోనే గెలవలేని పరిస్థితి కవిత మొన్న, కానీ మరి అంత అంటే ప్రత్యేకంగా పార్టీ పెట్టి గెలిచే అంత కేడర్ సంపాదించుకుందా తను సొంతంగా?
అంటే ఇప్పుడు మీకు షర్మిల ఐడియా ఉంది కదా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది, తను గెలవలేకపోయింది వాస్తవం అది, తన పార్టీని కూడా నిలబెట్టుకోలేకపోయింది వాస్తవం అది. కానీ ఆ తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్కి ఇబ్బంది కలిగించింది, ఆంధ్ర రాజకీయాల్లో జగన్కి ఇబ్బంది కలిగించింది.
ఓకే,
అలానే రేపు కవిత కూడా తను గెలవచ్చు గెలవకపోవచ్చు, కానీ కేసీఆర్కి కేటీఆర్ లైఫ్కి ఇబ్బంది కలిగిస్తుంది. సో ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ కోరుకునేది కవిత గెలిచిద్దా లేదా పక్కన పెట్టు, వాళ్ళు బీఆర్ఎస్కి ఇబ్బంది జరగకూడదని కోరుకుంటారు కదా. బీఆర్ఎస్కి ఇబ్బంది జరగకూడదని కోరుకుంటే కవితను కూర్చోబెట్టి మాట్లాడాలనుకుంటారుగా. మాట్లాడుకునే క్రమంలో ఆమె ఇబ్బందులు ఏంటి, ఆమె ఏం కోరుకుంటుంది, దాంట్లో ఏం తీర్చగలం ఏం తీర్చలేము అనేది చర్చకు వస్తుంది కదా. కాబట్టి కవిత కోరుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు నేను రేపు గెలుస్తున్నా లేదా, నేను పార్టీ పెడితే నా పార్టీ నిలబడిద్దా లేదా పక్కన పెడితే, ఒకటి ఇది నేను కేసీఆర్తో కేటీఆర్తో తేల్చుకోవాల్సిన సమయం, కాబట్టి ఏదో తేల్చుకోవాలంటే కొంత ఎదురు తిరిగినట్టే ఉండాలి అనేటువంటిది ఆమె ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది.
సార్, మీరు చెప్పినట్టు ఇదే కరెక్ట్ టైం అని చెప్పేసి కవిత తన డిమాండ్ని కేసీఆర్ ముందు ఉంచదలుచుకుంటే, మీరు చెప్పినట్టు ప్రెసిడెంట్ పదవి కేటీఆర్, లేదంటే ముఖ్యమంత్రి కేటీఆర్ ఇన్ కేసు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే, ఎల్ఓపి హరీష్ రావు. మరి కవితకి ఏంటి, ఏం పోస్ట్ ఉండొచ్చు?
అంటే అధికారంలోకి వస్తే హరీష్ రావు మంత్రిగా ఉంటారు, కేటీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటారు.
ఓకే, అదే అదే.
అధికారం రాలే, ఇప్పుడు అధికారం లేదు కాబట్టి కేటీఆర్ ప్రెసిడెంట్గా ఉంటారు, హరీష్ రావు ఎల్ఓపిగా ఉంటారు. అయితే కవితకి ఇప్పుడు ప్రయారిటీ ఇస్తే ఒక నష్టం ఉంది, మొత్తం ఫ్యామిలీ పదవులు పంచేసుకున్నారుగా అంటారు. ఇప్పటికే కేటీఆర్కి హరీష్ రావుకి ఇస్తేనే వాళ్ళ బావ బామర్దులకి ఇచ్చుకున్నారు కదా అంటారు.
ఇప్పుడు ఎంపీగా గెలవలేకపోతే ఎమ్మెల్సీ ఇచ్చుకున్నారు, అలా అయినా అదే అయింది కదా.
అదే ఇప్పటికే వాళ్ళ మీద ఉన్న మధ్య కుటుంబ పార్టీ, అది కుటుంబాలకే ప్రయారిటీ ఇచ్చుకున్నారు. సహజంగా ప్రాంతీయ పార్టీలైన కుటుంబ పార్టీలే, కానీ వాళ్ళ మీద ఉన్న ముద్ర కుటుంబాలు పదవులు పంచుకున్నాయి. తెలంగాణలో ఉన్నటువంటి సమాజానికి ఉద్యోగాలు కల్పించలేదు, కానీ వాళ్ళ కుటుంబాలు మాత్రం అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. సంతోష్ రావుకి వచ్చింది, కవితకు వచ్చింది, కేటీఆర్కి వచ్చింది, హరీష్ రావుకి వచ్చింది. ఇదే కదా వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగం. ఒక్క కేసీఆర్ గారి భార్యకి తప్ప మిగతా వాళ్ళందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి అప్పటి పెద్ద ప్రచారం జరిగింది. సో ఇప్పుడు కవితని ఏ రకమైనటువంటి సాటిస్ఫాక్షన్ చేయాలి, ఏ రకమైన ప్రయారిటీ ఇస్తే కవిత కొంత ఓకే అనేది ఉంటుంది అనేటువంటిది ఇప్పుడు పార్టీలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. మరి జరిగిద్ది ఖచ్చితంగా, కవిత కోరుకుంటుంది కూడా జరగాలనే. మరి ఆమె ఏం కోరుకుంటుంది, పార్టీ ఏమి ఇవ్వగలిగిద్ది? అట్టని హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ కేటీఆర్కో పదవి, హరీష్ రావుకో పదవి ఇచ్చిన తర్వాత అంతే స్థాయి పదవి కవితకి ఇచ్చే పరిస్థితి ఉండదు. ఉంటే మరి అది ఖచ్చితంగా ఇబ్బంది. ఇప్పుడు కేటీఆర్కి ప్రెసిడెంట్ ఇచ్చారనుకో, వర్కింగ్ ప్రెసిడెంట్ కవిత నాకు ఇవ్వాలని అడిగింది అనుకో ఎగ్జాంపుల్, కేటీఆర్ ప్రెసిడెంట్ అయ్యి వర్కింగ్ ప్రెసిడెంట్ కవిత అయితే ఓ అన్న చెల్లెలు పదవులు పంచుకున్నారంటారు. కాబట్టి కవితకి ఏ రకమైన ప్రయారిటీ ఇస్తారనేది కేసీఆర్ ముందు ఉన్న పెద్ద టాస్కే. కవితని ఏ రకంగా మాట్లాడతారు, ఏ రకంగా జొచ్చలు కొడతారని. అయితే ఒకటి మాత్రం, కేసీఆర్ యాక్టివ్ రాజకీయాలు ఉన్నంత వరకు కుటుంబంలో తిరుగుబాటు రానియరు. కాకపోతే కేసీఆర్ ఎప్పుడైతే కొంత ఇన్యాక్టివ్ అవుతారో అప్పుడు మళ్ళీ కుటుంబంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఇబ్బందులు రాకుండా ముందుగానే జాగ్రత్తలు పాటించాలని కేసీఆర్ కూడా అనుకుంటున్నాడు. కాబట్టి ఇది తన గురించి తను బార్గెన్ చేసుకోవడానికి రైట్ టైం అని కవిత భావిస్తున్నాడని నాకు అర్థమవుతుంది.
రైట్ అన్న, thank you.